మిత్రులు ఎవ్వరు కూడా మీరు చేయాల్సిన పని ఏంటంటే మన ఛానల్కి సంబంధించి News Line Telugu ఛానల్కి సంబంధించి మీరు సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ప్రతి ఇప్పుడు లైవ్ వచ్చినప్పుడు దానికి లైక్ కొట్టి ఒక మీ మీ వంతుగా ఒక నాలుగైదు గ్రూపులలో షేర్ చేయండి. దానివల్ల ఏమవుతుందంటే మన ఛానల్ ఎక్కువ రీచ్ వస్తుంది, మన వాయిస్ ఏదైతే ఉందో ప్రజలకు కాస్త తెలియజేస్తుంది విషయాన్ని. సో మనం చూస్తున్నాము, దాన్ని వదిలేస్తున్నాము, కానీ విషయాన్ని పది మందికి తెలియజేసే విధంగా మీ వంతుగా మీరు చేయాల్సిన పని ఏం లేదు. నేను ఏ గూగుల్ పేలు పెట్టను, ఏ ఫోన్ పేలు పెట్టను, నాకు పైసలు ఏ రంగా అడగను, నా స్తోమత తగ్గట్టుగా నేను చేసుకుంటూ వస్తూనే ఉంటా. నాకు మీరు చేయాల్సిన హెల్ప్ ఏంటంటే జస్ట్ ఈ ఈ లైవ్ని లైక్ చేయడంతో పాటు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఈ లైవ్ నడుస్తున్నటువంటి క్రమంలో పది మందికి చేరవేయండి. దాంతోపాటు మన కింద నెంబర్ ఉంది కదా, ఇప్పుడు ఫో కింద నెంబరు రిపోర్టర్లు కావాలని నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి జస్ట్ మీరు హాయ్ పెట్టండి, నెంబర్ సేవ్ చేసుకొని పెట్టండి హాయ్ అని. నెంబర్ సేవ్ చేసుకొని News Line Telugu అనో లేకపోతే ఏదో ఒకటి పెట్టుకొని సేవ్ చేసుకొని హాయ్ అని పెడితే ఆ నెంబర్కి మేము డైలీ మా లైవ్ కానీ, మార్నింగ్ పేపర్ కానీ, సిక్స్ ఓ క్లాక్ వచ్చేటువంటి పేపర్ కానీ, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ జరిగేటువంటి లైవ్ కానీ లింక్ మీకు డైరెక్ట్గా పంపిస్తాం. సో దాని ద్వారా ఏమవుతుందంటే మీరు ఒక పది మందికి పంపడానికి ఉంటుంది వీలుగా,
క్రమంలో పది మందికి చేరవేయండి. దాని
సో అట్లా ఈ ఈ విధంగా చేయడం వల్ల మనము ఇంత కష్టపడి చేస్తున్నటువంటి విషయాలను కొన్ని ఎక్స్పోజ్ చేస్తున్నటువంటి విషయాలు, ఇప్పుడు కొల్లాపూరు హత్య ఘటన ఉన్నది, ఆ కుటుంబాన్ని మనం ఇక్కడ తీసుకొచ్చి ఎక్స్పోజ్ చేస్తున్నాం. ఆ విషయాన్ని పది మందికి చెప్తే పది మంది తెలియజేస్తే తెలుసుకుంటారు. సో వాళ్ళు కూడా ఆ విషయాన్ని అవగాహన చేసుకుంటారు. సో అట్లనే ఇప్పుడు బయోడైవర్సిటీకి సంబంధించినటువంటి విషయాన్ని మనం సుదీర్ఘంగా చదివినాము, దాంట్లో ఏ ఏ జాతులు ఉన్నాయి, ఏ ఏ పక్షులు ఉన్నాయి, ఏంటి అనేది చెప్పినాము, అది ఎందుకు ఇవ్వకూడదు అనేది కూడా మనం వివరించినాం. ఇట్లాంటి విషయాలు చెప్ పది మంది తెలియడం వల్ల వాళ్ళ అవగాహనకు వస్తారు. మనమేం తప్పుడు విషయాలు చెప్పట్లే, ప్రాపగండా చెప్పట్లే, ఒకరి మీద ఆరోపణలు చేయట్లే, ఉట్టిగా గాలికి బట్టగాల్చి మీద వేయట్లే, వాస్తవాలనే చెప్తున్నాం. ఈ పేపర్లు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని తిప్పికొడుతున్నాం. తెలంగాణ రాష్ట్రం విషయంలో వీళ్ళు ఏ విధంగా వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఎట్లా తప్పుడు ప్రచారాన్ని చేస్తూ తిప్పికొడుతున్నాం. కాబట్టి ఈ విషయాన్ని పది మందికి తెలియజేయాలంటే మీరు మీ వంతుగా నాకు చేయాల్సినటువంటి హెల్ప్ ఒక్కటే, మీ మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మనం లైవ్ని షేర్ చేయడం, వాట్సాప్ గ్రూపుల్లో ఒక్కరు ఒక పది పది గ్రూపుల్లో కానీ పది పది మందికి కానీ పంపించారు అనుకో, ఇప్పుడు ఎంతమంది చూస్తున్నారు? దాదాపు ఏడు వందల మంది చూస్తున్నారు. ఏడు వందల మంది ఒక పది మందికి పంపించేసి ఉంటే ఈ లైవ్ని కనుక మీ మీ నుంచి ఇంకొక రెండు వేల మంది మూడు వేల మంది రీచ్ అయితే ఇంకా ఎక్కువ మందికి మన విషయాలు మన వార్తలు చేరుతాయి. సో కాబట్టి ఈ దొంగలు చెప్తున్నటువంటి ప్రపం ప్రాపగండా తప్పుడు సమాచారాన్ని మనం ఎదుర్కోవాలంటే మనకు ఇంతకు మించినటువంటి ఆప్షన్ ఇంకోటి లేదు. అయితే మీరు ఈ నెంబర్కి నెంబర్ సేవ్ చేసుకొని News Line Telugu లేకపోతే ఏదో ఒకటి సేవ్ చేసుకొని ఆ నెంబర్కి మీరు హాయి పెట్టడం వల్ల ఒకసారి హాయి పెడితే డైలీ మీకు ఇంకా మీకు బ్రాడ్కాస్ట్ రూపంలో మేము డైరెక్ట్ మీకు సపరేట్గా లింకు పంపిస్తాం, మార్నింగ్ న్యూస్ లింక్ కానీ పేపర్ న్యూస్ కానీ. సో ఈ విధంగా చేయండి. సో మన మన విషయాలని మనం, ఎందుకంటే తెలంగాణ సమాజానికి అక్కడికి వచ్చేటువంటి విషయాలే ఇవి, ఎవరి స్వార్థ ప్రయోజనాలు ఇక్కడ ఎవరి ఎజెండాలు ఏవి కూడా మన దగ్గర ఉండవు. కాబట్టి ఈ విషయాన్ని పది మంది తెలియజేసే విధంగా మీ వంతు ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నా.